ఈ అక్క సోబతుకుంటుందంటే ఈ అక్క కూడా పోయింది బోన్లోకుంటాని. ఇప్పుడు నా పాము వచ్చి కుడితే నా పరిస్థితి ఏంటిది ఇక? అక్క, మీ బర్రె దొడ్డికి తీసుకొచ్చినవేంది?
మా అమ్మ గడ్డి బర్రెలకు వెయ్యమన్నది, వేసిపోదాం అంతి.
ఈ బర్రె దొడ్డి అంటే నేను రాకపోతు.
ఏమైంది మా బర్రె దొడ్డికత్తే?
అంబో, మీ బర్రె దొడ్ల పాముందని మా అమ్మమ్మ చెప్పింది, అందుకే ఏడికి రాను నేను.
రోజొచ్చి బర్రెలకు నేను గడ్డెత్తున్నా, నాకు ఒక్కసారి అన్నా కనవల్లే, నీకు కనబడుతుందా?
అంబో అక్క, నాకు పాములంటే మస్తు భయం. అంబో, నేను ఏడికి రాను, నేను ఇంటికి పోతా.
రాధా, నీకేమన్నా పిచ్చా? ఇక్కడ పాములు లేవంటే గడ్డేసిన వాళ్ళే నీతో నేను సుదత్తా అంతి. రాధ, మొద్దు లెక్క నిల్చున్న బదులు నాకు సాయం చేయొచ్చుగా.
అంబో అక్క, అక్క, గడ్డి నేను ముట్ట, ఆ గడ్డిలో పాము ఉంది. అంబో, కాటెత్తది నన్ను, అప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది?
నన్ను కుట్టని పాము నిన్నే కుడుతుందా వచ్చి?
అక్క, అదైతే నిజమే, నిన్ను కుట్టని పాము నన్ను ఎట్లా కొడితే నీకు సాయం చేస్తా.
రాధా, నాకు కొంచెం దూపైతుంది, ఇంటికి పోయి నీళ్ళు ఎత్తా, నువ్వు ఇక్కడ ఉండు కొంతసేపు.
అంబో అక్క, నేను ఇక్కడ ఉండ, నీతోటి పాటే వస్తా. పాము వచ్చి నన్ను కుడితే నా పరిస్థితి ఎట్లయితే నీతోటి వస్తా పా అక్క.
రాధా, ఇక్కడ పాములు లేవని ఎన్నిసార్లు చెప్పాలి? నేను నీళ్ళు పట్టుకుంటా ఉండు, ఒక నిమిషంలో పట్టుకొస్తా.
అంబో, ఈ అక్క అయితే నన్ను ఇక్కడనే వేసి పెట్టిపోయింది. ఆ పాము వచ్చి నన్ను కుడితే ఎట్లా నా పరిస్థితి?
అబ్బా, రాధ ఒక్కతే ఉంది కదా, రాధను ఆట పట్టిద్దాం. హాయ్ రాధ, ఒక్కదానివి ఇక్కడ ఏం చేస్తున్నావు?
బిందక్క, అలాగే అక్క నీళ్ళు తాగడానికి పోతే ఇక్కడ గడ్డిలా పాములు ఉన్నాయి, అక్క తీసుకొని పో అంటే నన్ను ఇక్కడనే వేసి పెట్టి పోయింది అలక్కి అక్క.
అబ్బా, రాధకి పాములు బాగా భయం ఉన్నట్టున్నాయి, రాధమ్మని ఆట పట్టిస్తా. రాధా, ఇక్కడికి నువ్వు ఎందుకు వచ్చినావు? పెద్ద పాములు, చిన్న పాములు, నడిపి పాములు కూడా ఉన్నాయంట.
అంబో అక్క, ఇక్కడ చిన్న పాములు, పెద్ద పాములు, అన్ని పాములు తిరుగుతాయి, నా సోబతుకుండవు అక్క, ప్లీజ్ అక్క.
అమ్మా, నేనెందుకుంటా? నువ్వు చాక్లెట్లు బిస్కెట్లు తిన్నప్పుడు నాకు ఇయ్యమంటే ఇచ్చినావు ఏమన్నా?
అక్క అక్క, ఇంకోసారి నేను చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ కొనుక్కుంటప్పుడు నీకే ఇస్తాను, ఒక్కటి కూడా తినక్క, ప్లీజ్ అక్క, ఇక్కడ ఉండవు అక్క, ప్లీజ్ ప్లీజ్.
రాధమ్మకు అక్కడేమో మెసులుతుందిదా చూద్దాం.
అమ్మో, అక్కడేమో మెసులుతుంది. అమ్మో పాము! ఏ పాము కాదు, తొండ తొండ.
అక్క తొండని పట్టుకొని పాము పాము అని భయపడేసిన, మస్తు భయపడ్డా.
రాధా, నాకు టైం అవుతుంది, మా మమ్మీ వత్తది ఇప్పుడే, నేను పోతున్నా, బోల్ తోముకోవాలి.
ఈ అక్క సోబతుకుంటుందంటే ఈ అక్క కూడా పోయింది బోన్లోకుంటాని. ఇప్పుడు నా పాము వచ్చి కుడితే నా పరిస్థితి ఏంటిది ఇక? ఇక్కడ ఏమో కుట్టింది.
ఛీ, మా అక్క గప్పుడు పోయింది, ఇంకా అత్తలేదు. చూసాను అత్త. మాకు ఎక్కువ ఉన్నది. ఓ రాధా, కింద పడిపోయింది ఏంది? రాధమ్మ, రాధమ్మ, లే రాధమ్మ, రాధమ్మ. వీళ్ళ అమ్మమ్మని పిలుచుకొత్తా ఇక్కడికి.
గిడెందుకు ఇట్లా కురికత్తుండు?
అమ్మమ్మ, అమ్మమ్మ, రాధని పాము కుట్టింది, ఎంత ఎంత పిలిచినా ఎత్తలేదు.
ఏంద్రా, రాధ పాము కుట్టిందా? అయ్యో రాధా, రాధా, అయ్యో రాధా, ఏమైంది? అయ్యో అయ్యో రాధా, ఏమైందా నీకు? అయ్యో రాధా, అయ్యో రాధా, ఏమైందే రాధా, ఏమైందే రాధా, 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 ఓ పాము కాటేసింది రాధా, ఏమైందే? హాస్పిటల్ తీసుకుపోతామమ్మో నీ బ్యాంచిని. రాధా ఏమైందే? రాధా నువ్వు గింత దూరం ఎందుకు వచ్చినవే రాధా? అయ్యో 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 రాధా.
రాధేది? రాధ ఇక్కడనే ఉంటాననే కదా. రాధ వాళ్ళ ఇంటికి పోయి రాధ పని చేస్తావు.
అమ్మ అక్క పాము!
ఏది ఏది రాధమ్మ? లేదు కదా, నువ్వు ఊహించుకుంటున్నావు కావచ్చు.
అమ్మ అక్క పాము, అమ్మ అక్క పాము, నా దగ్గరికి వస్తుంది అక్క, నా దగ్గరికి.
ఏది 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 ఏది?
పామక్క, పామక్క.
రాధమ్మ నువ్వు ఊరికే యాక్టింగ్ చేస్తావు. మీ పెండ తట్ట పట్టుకొని నువ్వు ఇంటికి, మా ఇంటికి నేను పోతా.
కాటేస్తా, కాటేస్తా, అందరినీ కాటేస్తా, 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 అందరినీ కాటేస్తా, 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 అందరినీ కాటేస్తా, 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 అందరినీ కాటేస్తా.
రాధేంది ఎప్పుడు పోయినా అక్క మంచిగా ఉన్నావని మందలిచ్చేది, ఇవాళ ఏంది మందలిత్తలేదు? ఓ రాధా, ఒకసారి ఇట్రా ఇట్రా. రాధా, ఎప్పుడు పోయినా నన్ను మందలిచ్చేదాన్ని కదా, ఇవాళ ఏంది మందలిత్తలేవు? రా దా రాధా కోసం. రాధా, బుష్ బుష్ అని ఎందుకంటున్నావు పిచ్చిదానిలాగా?
కాటేస్తా, కాటేస్తా, అందరినీ కాటేస్తా, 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 అందరినీ కాటేస్తా, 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 అందరినీ కాటేస్తా.
రాధా, కాటేస్తా కాటేస్తా అందరినీ కాటేస్తా అని ఎందుకంటున్నావు? నువ్వేమన్నా పామువా? ఒకసారి కాటేయ్.
కాటేస్తా కాటేస్తా అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా కాటేస్తా
ఏం అక్కలు ఎటు పోతున్నారు? ఏం అక్కలు ఎటు పోతున్నారు? ఏం అక్కలు ఎటు పోతున్నారు ఎటు పోతున్నారు అంటే చెవులు వినబడతలేవా? ఎందుకు అట్లా అంటున్నారు? అనుకుంటా మీరు ఏమైనా పావులా? కాటేరు ఒకసారి నన్ను. అదే మీరు పావులా? నన్ను కాటేరు ఒకసారి. కాటేస్తా కాటేస్తా అందరినీ కాటేస్తా
కాటేస్తా కాటేస్తా అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా
ఏ ఆపరే, ఏది కాటేసేది? ఏం కాటేస్తారు? ఈ అడుక్కుండి ఇదొక బాపతైనట్టుంది. జేబులో పైసలు పెంచాలి వరే. నేను కూడా అంట. Bush bush bush. అరే ఏంద్రా మీ బాధ నాకు అర్థమవుతలేదు.
కాటేస్తా అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా
అందరినీ కాటేస్తా
కాటేయర్రి కాటేయర్రి పట్టురు కాటేయర్రి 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 నన్ను కాటేయర్రి.
కాటేస్తా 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 అందరినీ కాటేస్తా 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 అందరినీ
కాటేస్తా అందరినీ
కాటేస్తారా?
కాటేస్తా
కాటేస్తా
కాటేయర్రి కాటేయర్రి నాకు. ఇదేంట్రా బాబా నిజంగా కాటేస్తుర్రా, వదిలిపెట్టర్రా. నేను కూడా కాటేస్తా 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 అందరినీ కాటేస్తా.
కాటేస్తా అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా.
ఈ యూట్యూబ్లో ఏందిరా మంచి మంచి పాటలు పెట్టిర్రు. ఇదేం పాట? తంతరం తం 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 తంతరం తం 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 త్రిం తిం తం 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 తరం తం తం.
బడదం బడదం బడదం
ఇదేం పాట? యూట్యూబ్లో కొత్త పాట ఇది నాకు నచ్చింది. బడిదం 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 బడిదం. ఏ కొత్త పాట వాడురి, వేరే పాటరా?
బడదం బడదం కాటేస్తా అందరినీ కాటేస్తా కాటేస్తా అందరినీ కాటేస్తా
అబ్బా వావ్, చాలా బాగుంది పాట. కాటేస్తా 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 అందరిని కాటేస్తా.
అందరు కాటేస్తా
ఇగో ఇట్లా కాదు, మనం కొంచెం మ్యూజిక్ చేంజ్ చేద్దాం. దుక్కు దుక్కు కాటేస్తా దుక్కు దుక్కు కాటేస్తా అందరిని కాటేస్తా యో యో అందరిని కాటేస్తా యో యో అందరిని కాటేస్తా కాటేస్తా.
కాటేస్తా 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 కాటేస్తా
మీరు బ్యాక్గ్రౌండ్ జుప్పుకు జుప్పకు జుప్పక చక్కకు జుప్పుకు జుప్పకు జుప్పక చక్క కాటేస్తా జుంప చక్క జుంప చక్క జుంప చక్క.
కాటేస్తా
అయినా కానీ మీరు ఎందుకు వచ్చిర్రు ఈడికి? నాకు అర్థమైతే లేదు, దిమాగ్ ఖరాబ్ అవుతుంది.
కాటేస్తా అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా కాటేస్తా
ఏ పాట అయిపోయింది, అదే పాట అయిపోయింది. అదే చేతులు అరే అరే అగో అందరినీ కాటేరు కానీ నన్ను కాటేరు కదా, నన్ను కాటేస్తారా మరి? కాటేరు మరి చూద్దాం, కాటేరు. కాటేస్తారు కాటేస్తారు.
కాటేస్తా కాటేస్తా అందరినీ
అమ్మో, వీళ్ళందరూ పాములక బుస్బుస్ అంటుర్రంది. పోయి మా పెద్దమ్మకి చెప్తా నేను. పెద్దమ్మ, అందరూ పాములక బుస్బుస్ అంటారు, వాళ్ళకేమైంది పెద్దమ్మ? దా పెద్దమ్మ, ఇక్కడనే.
ఎక్కడనే? అయ్యో అయ్యో అయ్యో, ఏమైందిరా మీ అందరికి? ఏమైంది రాధా? అయ్యో ఏమైంది విష్ణు? మీరు అందరూ ఏంది ఇట్లా చేస్తుర్రు?
నిన్ను కూడా కాటేస్తాం, నిన్ను కూడా కాటేస్తాం, జిప్పు కాటేస్తాం, జిప్పు జిప్పు కాటేస్తాం, జిప్పు జిప్పు కాటేస్తాం,
కాటేస్తా కాటేస్తా
నన్ను కూడా కాదొస్తారా?
జిప్పు జిప్పు కాటేస్తాం, జిప్పు జిప్పు కాటేస్తాం, కమాన్ కాటేస్తాం, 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 కాటేస్తాం.
కాటేస్తా కాటేస్తా
ఒకసారి బిందు నువ్వన్నా చెప్పు, ఇది అంతే ఏంది, ఎందుకు చేస్తుర్రు ఇట్లా?
ఇంకో రాధమ్మ నా దగ్గరకు వచ్చింది, నా దగ్గరకు వచ్చి కాటేసింది. కాటేస్తే మర్యాద కొద్దీ మా ఇంటికాడ చెప్పట్లేనే అంటే మేము అందరం వచ్చి కాటేసినాం.
ఏం పాము కాలేసుడు ఏంది ఇదంతా? సప్పరాకవా ఎందుకో బుద్ధి రాదు గిట్ట.
కడేస్తా కడేస్తా.
ఒకసారి పండు ఏంది, ఏం జరిగింది చెప్పు.
ఇగో చెప్తా అమ్మమ్మ, ఇగో రాదమ్మ లేదా, నువ్వు మా ఇంటి కడసం కాటేయాలి ఇట్లా అంటే 10 రూపాయలు ఇస్తే కాటేయ అంటే సరే అని కాటేసిన.
రాధమ్మకు బుద్ధి రాదు, బుద్ధి రాదు. నడు, నడు, ఇంటికి. ఏమైంది విష్ణు, నువ్వు కూడా చిన్న పిల్లలతో చిన్న పిల్లలు
ఏ ఏ ఏ ఏ కాటేస్తా కాటేస్తా.
ఏ ఒక చెప్పు ఏం జరిగిందా?
ఓ అర్థమైందా? ఏం లేదు, రాధమ్మ వచ్చింది, వాళ్ళిద్దరు పోరగాళ్ళు వచ్చిర్రు. అయ్యో అన్నా అన్న నువ్వు కాటేస్తా కాటేస్తా అంటే నేను కాటయ్య బీటయ్య అంటే నువ్వు హీరో కావాలంటే నీ మీద ఒట్టే, నువ్వు హీరో యాక్టింగ్ తోపు తురుమంటావు కదా, ఇప్పుడు కాటేస్తా కాటేస్తా అని అంటేనే నువ్వు పెద్ద హీరో కాని అవుతావు అన్నారు. అందుకే నేను కాటేస్తా కాటేస్తా అని అన్నా.
ఏ నీకు బుద్ధి లేదు కదా, చిన్న పిల్లలు చెప్తే చేస్తా ఎందుకే బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు?
ఓ నీ అబ్బా, కాయంత తెలివి లేకపోతే చిన్న పూరి చెప్తే ఎట్లయినా నేను ఛీ.
అయినా కానీ మా రాధ ఇదంత ఎందుకు చేసింది, అసలు ఏం జరిగింది అసలు మా రాధను అడగాలి. తప్పిసప్పి చేస్తారు పోరాలందరూ, అడుగుతా మా రాధని.
కడుస్తా కడుస్తా మా అమ్మమ్మని కూడా కడుస్తా కడుస్తా మా అమ్మమ్మని కూడా కడుస్తా కడుస్తా.
అయినా ఏందే రాధా అసలు ఇది ఎందుకు నాటకం ఆడుతున్నావు, ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు, ఇది అంతే ఏంది నీ బాధ, అసలు ఏం జరిగింది చెప్పు.
నాకు తెలుసు, నాకు తెలుసు.
కడుస్తా.
అలెక్యా రాధా, మీరు గుసగుసలు పెట్టుడు కాదు, మర్యాద చెప్పురు, లేవో చెంపలు వలుగుతాయి మీ ఇద్దరి.
అమ్మో రాధమ్మ, నిన్ను చేయబట్టి నేను తన్ను నల్లా జరిగింది చెప్తా నేను మీ అమ్మమ్మకు.
అక్క నువ్వు చెప్పేది అయిపోయిందిగా, నేను చెప్తా.
ఏదో పెద్ద ముచ్చట్లెక్క పెద్ద గణకారం చేసి వచ్చినట్టు నువ్వు అంటే నువ్వు చెప్పు, నువ్వు నేను చెప్తా అంటావు. చెప్పు రాదు.
పెద్దమ్మ ఎట్లా జరిగిందంటే నువ్వు పాముల పార్కు తీసుకోపోనన్నావు కదా, అందుకని ఇట్లా వేసిందంట.
అబ్బచ్చి అక్క ఎందుకు ఎప్పుడు అక్క, ఇప్పటికైనా మా అమ్మమ్మ పావుల పార్కు పట్టుకోపోను.
ఓసిని రాధా, నువ్వు పాల పార్కు పట్టుకపోకపోతేనే ఇదంతా చేస్తున్నావా? ఇదంతా చేస్తారా ఎవరన్నా? పట్టుకపోతే సాయంత్రం వరకే ఇదంతా లొల్లలు చేయకు, మళ్ళీ ఎప్పుడు చేయకు ఇట్లాంటిది వేసారు.
అయితే మా పెద్దమ్మని సుత కాటేయాలి. కాటెత్తాం కాటెత్తాం మా పెద్దమ్మని సుత కాటెత్తాం కాటెత్తాం.
కడతా కడతా మా అమ్మమ్మని కడతా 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 మా అమ్మమ్మని కడతా.
ఏం కాటేసుడు ఏమద్దు కానీ సాయంత్రం పాల పార్కు పోదాంతి, సప్పరాక నోరు మూసుకొని సప్పరాకుండ్రు ఇద్దరు, సరేనా?